Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఏడు ఎనిమిదవ తేదీలు కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరికైనా నవంబర్ నెలకు సంబంధించిన monthly current affairs పీడిఎఫ్ కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ట్వంటీ రూపీస్ ఫోన్పే చేసి అది స్క్రీన్ షాట్ తీసి మీరు ఏ నెంబర్కి అయితే ఫోన్పే చేశారో అదే నెంబర్కి వాట్సాప్లో ఆ స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు పీడిఎఫ్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. పునత్సంగ్చు టూ జల విద్యుత్ ప్రాజెక్ట్ వార్తల్లో కనిపించింది. ఇది ఏ దేశంలో ఉంది? Correct answer Bhutan. భారతదేశము మరియు భూటాన్ జల విద్యుత్ ప్రాజెక్టుల గురించి చర్చించాయి. ఇందులో వెయ్యి ఇరవై మెగావాట్ల పునత్సంగ్చు టూ ప్రాజెక్టు దాదాపుగా పూర్తయింది. పునత్సంగ్చు టూ అనేది భూటాన్లోని వాంగ్డ్యూ పోడ్రాంగ్ జిల్లాలో ఒక gigawatt run of the river hydro power project. Bhutan మరియు భారతదేశం మధ్య ఒక అంతర్ ప్రభుత్వ ఒప్పందం ప్రకారం అభివృద్ధి చేయబడింది. దీనికి ముప్పై శాతం గ్రాంట్ మరియు డెబ్బై శాతం రుణంతో భారతదేశము నిధులను సమకూరుస్తుంది. ప్రాజెక్టులో ఒక మిల్లీమీటర్ ఎత్తైన concrete gravity dam, diversion tunnel మరియు రెండు కాపర్ డ్యాములు ఉన్నాయి. ఇది ఏటా నాలుగు వేల మూడు వందల యాభై ఏడు మిలియన్ యూనిట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది మరియు ప్రారంభించిన రెండేళ్ల తర్వాత యాజమాన్యం భూటాన్కు బదిలీ చేయబడుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. సోనాయ్ రూపాయి వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Assam. Assam అటవీశాఖ సోనాయి రూపాయి వన్యప్రాణుల అభయారణ్యంలో రాయల్ బెంగాల్ టైగర్ యొక్క మొదటి ఫోటోగ్రాఫిక్ సాక్ష్యాన్ని స్వాధీనం చేసుకుంది. అస్సాం అస్సాంలో ఉన్న సోనాయి రూపాయి వన్యప్రాణుల అభయారణ్యం పది నూట డెబ్బై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది మరియు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్థాపించబడింది. గ్రేట్ హిమాలయన్ శ్రేణి దిగువన ఉన్న ఇది విభిన్న ప్రకృతి దృశ్యాలు మరియు గొప్ప జీవ వైవిధ్యాన్ని కలిగి ఉంది. అభయారణ్యం గబోరు మరియు పంచనోయి నదులు, రౌతా రిజర్వ్ ఫారెస్ట్ మరియు అరుణాచల్ ప్రదేశ్లోని కామెంగ్ రిజర్వ్ ఫారెస్ట్ సరిహద్దులుగా ఉంది. ఇందులో నాలుగు శాశ్వత నదులు డోల్సిరి, గబారు, గెల్గెలి మరియు బెల్సిరి మరియు బిల్స్ అని పిలువబడే చిత్రనేలలు ఉన్నాయి. ఈ ప్రాంతం వేడి వేసవి, భారీ వర్షాలు మరియు కాలానుగుణంగా వరదలతో ఉష్ణమండలాల వాతావరణాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. యుఎన్సిసిడి కాప్ సిక్స్టీన్లో ప్రారంభించబడిన global strategy for resilient drylands చొరవ యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? Correct answer ఆహార భద్రతను పెంపొందించడం, జీవ వైవిధ్యాన్ని సంరక్షించడం మరియు పొడి భూములలో స్థితిస్థాపకమైన జీవనోపాధిని నిర్మించడం. Consultative Group of International Agriculture Research తన రెండు వేల ముప్పై Global Strategy for Resilient dialogues డ్రైలాండ్స్ని ప్రారంభించింది. ఈ చొరవ C G I A R Centre International Centre for Agriculture Research in the Dry Areas మరియు International Crops Research Institute for the Semi Arid Tropics నాయకత్వం వహిస్తుంది. ఈ చొరవ ఆహార భద్రత, జీవ వైవిధ్య పరిరక్షణ మరియు స్థితిస్థాపక జీవనోపాధిపై దృష్టి పెడుతుంది. ఇది రెండు పాయింట్ ఏడు బిలియన్ల మందిని డ్రైల్యాండ్స్లో, ముఖ్యంగా ఆసియా మరియు ఆఫ్రికాలో నివసిస్తున్నారని లక్ష్యంగా పెట్టుకుంది. జాతీయ పరిశోధన సంస్థలు, ప్రభుత్వాలు, ప్రైవేట్ రంగం మరియు పౌర సమాజంలో సంప్రదింపుల తర్వాత రియాద్లోని కాప్ సిక్స్టీన్ వద్ద ఈ వ్యాయామం ప్రారంభించబడింది. సారీ అండి, ఈ వ్యూహం ప్రారంభించబడింది. వివిధ డ్రైల్యాండ్ ప్రాంతాల యొక్క నిర్దిష్ట అవసరాలను పరిష్కరించడం మరియు ఈ ప్రాంతాలలో స్థిరత్వం మరియు స్థితిస్థాపకతను మెరుగుపరచడం దీని లక్ష్యము. నెక్స్ట్ వన్ చూద్దాం. భారత ప్రభుత్వము ప్రారంభించిన Public Distribution System Supply Chain Optimization Tool పేరు ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ అన్నా చక్రం. ప్రజా పంపిణీ వ్యవస్థ సరఫరా గొలుసును ఆప్టిమైజ్ చేయడానికి కేంద్ర మంత్రి అన్నా చక్ర మరియు స్కాన్ పోర్టల్ను ప్రారంభించారు. ప్రపంచ ఆహార కార్యక్రమం మరియు ఐఐటి ఢిల్లీతో అభివృద్ధి చేయబడింది. ఇది రూట్ ఆప్టిమైజేషన్ మరియు సమర్థవంతమైన ఆహార ధాన్యాల తరలింపు కోసం అధునాతన ఆల్గరిథంను ఉపయోగిస్తుంది. ఇది నాలుగు పాయింట్ మూడు ఏడు లక్షల సరసమైన ధరల దుకాణాలు మరియు ఆరు వేల ఏడు వందల గిడ్డంగులను కవర్ చేస్తూ పిఎం గతిశక్తి మరియు రైల్వే యొక్క ఎఫ్ఓఐఎస్ పోర్టల్తో అనుసంధానించబడింది ఉంటుంది. ముప్పై రాష్ట్రాలకు ఆప్టిమైజేషన్ చేయడం వల్ల సంవత్సరానికి రెండు వందల యాభై కోట్ల ఖర్చు ఆదా అవుతుంది. వేగవంతమైన ఆహార పంపిణీ, తగ్గిన లాజిస్టిక్ ఖర్చులు, తక్కువ ఇంధన వినియోగం మరియు తగిన కర్బన ఉద్గారాలు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆహార భద్రతా కార్యక్రమం కింద ఎనభై ఒకటి కోట్ల మంది లబ్ధిదారులకు మద్దతుని ఇస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. యుఎన్జిఏ డిసెంబర్ ఇరవై రెండుని, సారీ అండి, మళ్ళీ చదువుతున్నా, ఒకసారి చూడండి. యుఎన్జిఏ ఏ తేదీ ప్రపంచ ధ్యాన దినోత్సవంగా ప్రకటించింది? కరెక్ట్ ఆన్సర్ డిసెంబర్ ఇరవై రెండు. యుఎన్ జనరల్ అసెంబ్లీ డిసెంబర్ ఇరవై, సారీ అండి, కరెక్ట్ ఆన్సర్ డిసెంబర్ ఇరవై ఒకటి.
యుఎన్ జనరల్ అసెంబ్లీ డిసెంబర్ ఇరవై ఒకటిని ప్రపంచ ధ్యాన దినోత్సవంగా ప్రకటించే తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించింది. దీనికి భారతదేశం సహా స్పాన్సర్ చేసింది మరియు లీచ్టెన్స్టెయిన్, శ్రీలంక, నేపాల్, మెక్సికో మరియు అండోరా వంటి దేశాలు మద్దతు ఇస్తున్నాయి. ఈ తీర్మానం సమగ్ర శ్రేయస్సు, అంతర్గత శాంతిని సాధించడంలో మరియు ఒత్తిడి మరియు ఆందోళన వంటి ఆధునిక సవాళ్ళను ఎదుర్కోవడంలో ధ్యానం యొక్క పాత్రను నొక్కి చెబుతుంది. డిసెంబర్ ఇరవై ఒకటి శీతాకాలపు అయనాంత గుర్తుగా భారతీయ సాంప్రదాయంలో ప్రతిబింబం మరియు ఆధ్యాత్మిక వృద్ధికి అనుకూలమైన సమయంగా పరిగణించబడుతుంది. ఇది జూన్ ఇరవై ఒకటి నాటి నాటు పాటించే అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పూర్తి చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా వెల్నెస్ పద్ధతులను ప్రోత్సహించడంలో భారతదేశం యొక్క దశాబ్ద కాల నాయకత్వాన్ని హైలైట్ చేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. అంతర్జాతీయ చిరుత దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం అంతర్జాతీయ చిరుత దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఏ రోజు జరుపుకుంటారు? కరెక్ట్ ఆన్సర్ డిసెంబర్ నాలుగు. ఏటా డిసెంబర్ నాలుగున జరుపుకునే అంతర్జాతీయ చిరుత దినోత్సవం చిరులు చిరుతలు ఎదుర్కొంటున్న సవాళ్లపై అవగాహన పెంచడంతో పాటు ప్రపంచ పరిరక్షణ ప్రయత్నాలు ప్రోత్సహిస్తుంది. చిరుత సంరక్షణ నిధి ద్వారా స్థాపించిన ఈ రోజు సిసిఎఫ్ వ్యవస్థాపకుడు డాక్టర్ లారీ మార్కర్ చేత రక్షించబడిన కాయం అనే చిరుత పిల్ల జ్ఞాపకార్థం గౌరవించబడింది. ఒకప్పుడు ఆఫ్రికా, ఆసియా, మధ్య ప్రాచ్యం అంతటా విస్తరించిన చిరుతలు ఇప్పుడు తీవ్రంగా అంతరించిపోతున్నాయి. అడవిలో ఏడు వేల కంటే తక్కువ మంది మాత్రమే కలిగి మిగిలి ఉన్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన వైల్డ్ బర్డ్ ఎన్ని ఏళ్ల వయసులో మొదటి గుడ్డు పెట్టింది? కరెక్ట్ ఆన్సర్ డెబ్బై నాలుగు ఏళ్ల వయసులో. విజ్డమ్ ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన అడవి పక్షి లేసన్ ఆల్బట్రాస్ డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో నాలుగు సంవత్సరాలు మొద తన మొదటి గుడ్డు పెట్టడం ద్వారా మరో చరిత్ర సృష్టించింది. ఆమె అద్భుతమైన విజయం ఆమె మనుగడ ప్రవృత్తులు, దీర్ఘాయువు మరియు ఆమె జాతికి కొనసాగుతున్న సహకారాన్ని హైలైట్ చేస్తుంది. వివేకం వివేక్ వివేకం యొక్క కథ దశాబ్దాలుగా విస్తరించి వన్యప్రాణుల సంరక్షణలో ఆమెను ఒక ఐకానిక్ ఫిగర్గా చేసింది. ఇది స్థితిస్థాపకత మరియు ప్రకృతి యొక్క సున్నితమైన సమతుల్యతను సూచిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. నార్కోటిక్ డ్రగ్స్పై యుఎన్ కమిషన్ అరవై ఎనిమిదవ సెషన్కు ఏ దేశం అధ్యక్షత వహించనుంది? కరెక్ట్ ఆన్సర్ భారతదేశం. నార్కోటిక్ డ్రగ్స్పై యుఎన్ కమిషన్ అరవై ఎనిమిదవ సెషన్కు అధ్యక్షత వహించడం ద్వారా భారతదేశం ఒక ముఖ్యమైన మైలురాయిని సాధించింది. ఈ ప్రతిష్టాత్మకమైన దేశంకు ఎంపిక కావడం ఇదే మొదటిసారి. వియన్నాలో ఐక్యరాజ్యసమితిలో భారత శాశ్వత ప్రతినిధి రాయబారి శంభు ఎస్ కుమారన్ ఈ కీలకమైన ఫోరంకు అధ్యక్షుడిగా అధికారికంగా బాధ్యతలు స్వీకరించారు. యుఎన్ యొక్క కీలకమైన విధాన నిర్ధారణ సంస్థ సిఎన్డి ప్రపంచ మాదక మారక ద్రవ్యాలకు సంబంధించిన సమస్యలను పరిష్కరించడం మరియు మాదక ద్రవ్యాల నియంత్రణ చర్యలపై అంతర్జాతీయ సహకారాన్ని ప్రోత్సహించడంపై దృష్టి సారిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. నెబ్రాస్కా ఏ తేదీని మహాత్మా గాంధీ స్మరణ దినంగా ప్రకటించింది? కరెక్ట్ ఆన్సర్ డిసెంబర్ ఆరు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఆరున నెబ్రాస్కా స్టేట్ క్యాపిటల్లో మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈరోజు మహాత్మా గాంధీకి స్మారక దినంగా ప్రకటించారు. నెబ్రాస్కా గవర్నర్ జిమ్ పిలేన్ గాంధీని కీర్తించడం మరియు ఆయన అహింస, సహనం, న్యాయం అనే సిద్ధాంతాలను సమాజంలో నేటి దినాలలో ముఖ్యంగా పేర్కొనడం కోసం ఈ ప్రత్యేక దినాన్ని ప్రకటించారు. ఈ ఈవెంట్ ఇండియన్ కాన్సులేట్ సియాటిల్ మరియు నెబ్రాస్కా గవర్నర్ కార్యాలయం మధ్య సంయుక్తంగా జరిగింది. ఇది సాంస్కృతిక అవగాహన మరియు దీర్ఘకాలిక భాగస్వామ్యాన్ని ప్రతిబింబిస్తుంది.